జుట్టు ఉంటే ముడేసుకోవచ్చు, జుట్టు లేకపోతే అసలు ముడేసుకోలేం.
11 మంది సభ్యులతో క్రికెట్ జట్టులా ఉన్న మనకి ఈ జుట్టు గురించి అవసరమా అన్న?
అయినా ఈ జీవిత సత్యం ఎక్కడ నేర్చుకున్నావు అన్న? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
నా జీవిత భాగస్వామి దగ్గరే ఈ జీవిత సత్యం తెలుసుకున్నా.
మేడం ఇంట్లో మిమ్మల్ని జడేయమని చెప్పి ఉంటుంది, అప్పుడు వచ్చింది కదా అన్న ఇది మీకు.
ప్యాలెస్లో సీసీ కెమెరా పెట్టినట్టు భలే చెప్పేసావు యాస్టీజు. దున్నపోతు వీనిందంటే దూడని కట్టేశాడనమాట.
వాడెవడు నీలాంటోడు అయి ఉంటాడన్న.
నాకు అల్లం టీ చేయడం వచ్చంటే ఇదిగో IT minister నీకే అని ఇచ్చాడంట.
నాకు ఫ్యామిలీతో ఫారిన్ ట్రిప్ వేయాలని ఉందంటే ఎవడో పనికిమాలినోడు పర్యాటక శాఖ నీకే అన్నాడంట.
బాటిల్లో ఉన్న నీళ్లు బాటిల్లో ఉండగానే తాగలం, అదే బాటిల్లో ఉన్న నీళ్లు బాటిల్లో నుండి కింద పడితే ఏరుకోలేం.
రెడ్ బుక్ పేజీలో మన పేరు లేకపోతే ప్రశాంతంగా ఉండగలం, అదే రెడ్ బుక్ పేజీలో మన పేరుంటే కోలుకోలేం.
ఇది సామెత కాదురా, నా చుట్టూ తిరిగే మూత. తొందరలోనే పోతా జైలుకి. వచ్చారా?
అడుక్కునేవాడు ఇట్ట చేతులు చాచి అడుక్కున్నట్టు అట్ట కూర్చున్నావు ఏంటన్నా?
ఆసనం వేసి మెడిటేషన్ చేస్తున్నాను రా,
అక్కడ రాష్ట్రాన్ని నాశనం చేసి ఇక్కడ ఆసనం వేసి మెడిటేషన్ చేస్తున్నావా? ఎందుకన్నా?
ఫ్రస్ట్రేషన్ రాకుండా.
ఫ్రస్ట్రేషన్ వస్తే బీపీ 175 పెరుగుద్ది, కానీ నీకున్న 11 సీట్లు 175 పెరుగుతాయా అన్న?
అయితే బాగున్ను. స్పెషల్ డే వస్తూ ఉంది, యోగా డే. ఇందాక మీరు వచ్చేటప్పుడు నేను ఇక్కడ మెడిటేషన్ చేస్తూ ఉన్నాను కదా, యోగా చేస్తున్న యోగిలా కనిపించలేదా?
అరుగు మీద కూర్చున్న రోగిలా అనిపించావు.
ఏ ఏ ఎందుకు
అయినా నువ్వు యోగా చేయడానికి పనికిరావు అన్నా.
ఎందుకురా?
యోగా చేయాలంటే వంగాలి.
మనం వంగం, వంచుతాం.
కోకోనట్ కొట్టినప్పుడే తెలిసిందన్న నీ స్టామినా.
ఇంకా కాళ్ళు చేతులు తీసేయడం తెలుసు కానీ కాళ్ళు లేపడం ఏంట్రా?
కాళ్ళు పైకి లేపాలి.
శ్వాస మీద ధ్యాస ఉంచాలన్న.
నాకు సొంత మనుషుల మీదే ధ్యాస ఉండదు, ఇక శ్వాస మీద ధ్యాస ఏముంటుంది? నా పేరు మీద దోష.
అన్న ఇదంతా చేయాలంటే ముందు కింద కూర్చోాలన్న.
ఎవడైనా మన కింద కూర్చోవాల్సిందే, మనం కూర్చోం.
ఈ బలుపుకే అధికారం పోయి నీ బతుకు తలకిందులయ్యింది.
అన్న ఒక్కసారి నర్సిరెడ్డి చెప్పింది విన్నన్నా,
మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు.
ఏంట్రా అది? పొట్టోడని ఒకడు అంటున్నాడు, సైకోని ఒకడు అంటున్నాడు, తిక్కోడని ఒకడు అంటున్నాడు. ఏంట్రా ఇన్ని పేర్లు నాకు?
ఆయన తప్పు చెప్పాడన్న. నువ్వు తిక్కోడి కాదు, దిక్కుమాలినోడివి. టీడీపీ పార్టీ ఎంత గొప్పదన్నా, 100 రూపాయలు ఇచ్చి సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తుందన్న.
100 రూపాయలు ఇస్తే నేను ఇస్తాను కదా ఇన్సూరెన్స్.
నువ్వు ఇన్సూరెన్స్ ఇవ్వడం కాదు, 100 రూపాయలు ఇస్తే 10 రూపాయలు కూడా వెనకకి ఇవ్వు. తోట చంద్రయ్య లాంటి కార్యకర్త చనిపోతే తన కుటుంబంలో ఒకరికి గవర్నమెంట్ జాబ్ ఇచ్చి ఆదుకుంటుందన్న టీడీపీ పార్టీ.
నీకు ఒకటి అర్థం కావట్లేదు, ఆ జాబు మన వల్లే వచ్చింది.
ఎలా అన్నా?
ఎలా చనిపోయాడు చెప్పు?
హత్య చేయడం వల్ల.
యష్, హత్య, గొడవ, గొడ్డలి, గోడ మీద ఫోటో, తర్వాత ఉద్యోగం, అంతా మందే. ఏం వాసన వచ్చిందిరా అలా ఊసావు?
ఒక 5 సంవత్సరాలు బూజు పట్టిన ఎగ్ పఫ్ స్మెల్ వస్తుందిలే.
నేను ఇంకా చచ్చిపోయిన ఎలకదనుకున్నా లేరా.